నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా part 47. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, వర్ష అతని చేతికి వాచ్ పెడుతూ ఉంటే ఆమెని కనురెప్ప వేయకుండా అపురూపంగా చూస్తున్నాడు విశ్వ. వాచ్ పెట్టేసి, నీకు నచ్చిందా బావా అని అడిగింది వర్ష. హా, it's so pretty, నీ స్మైల్ లాగా అన్నాడు తన కళ్ళలోకి చూస్తూ. వర్ష నవ్వేసి, thank you బావా, ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ తన గదిలోకి వెళ్ళగా తన చేతికి ఉన్న వాచ్ వైపు కొన్ని క్షణాలు చూసి తనలో తానే నవ్వుకుంటూ లోపలికి వెళ్ళాడు విశ్వ. ఆమె ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి కుక్కర్లో రైస్ పెడుతున్నాడు. బావా, కర్రీ నేను చేస్తాను, ఏ కర్రీ చేయను? ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ చూస్తూ ఉన్న వర్ష వైపు చూసి, మిర్చి ఆనియన్ కట్ చేసివ్వు, ఎగ్ ఫ్రై చేస్తాను, 10 మినిట్స్లో అయిపోతుంది అన్నాడు. సరే అని తలాడించి ఆనియన్ కట్ చేస్తూ ఉంది వర్ష. అవును వర్ష, రిక్రూట్మెంట్ ఎంతవరకు వచ్చింది? క్యాండిడేట్స్ నుండి రిప్లై మెయిల్ వచ్చిందా? హా బావా, కొంతమంది నుండే రిప్లై వచ్చింది. కొత్త కంపెనీ కదా, అంత ఈజీగా ఎవరూ ట్రస్ట్ చేయరు. అందుకే కృష్ణమూర్తి అంకుల్ రిఫరెన్స్తో కన్సల్టెన్సీస్ని అప్రోచ్ అయ్యాను. పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. టుమారో ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తున్నారు. నేను కూడా ఇంటర్వ్యూ ప్యానెల్లో ఉండబోతున్నాను. ఫ్రెషర్స్తో పాటు లే ఆఫ్స్లో జాబ్ పోగొట్టుకున్న మంచి ఎక్స్పీరియన్స్ పీపుల్ చాలామంది లిస్ట్లో ఉన్నారు. They are ready to work with new company also. That's good idea Varsha. ఈ ప్రాసెస్లో నేను చేయగలిగేదేమైనా ఉంటే చెప్పడానికి అస్సలు హెసిటేట్ చేయకు. I'm always ready to do. Okay బావా, thank you. Time పట్టినా పర్లేదు కానీ ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు. విశ్వ మాటలకి చిన్నగా స్మైల్ ఇచ్చి సరే బావా అంది. వంట చేయడం పూర్తవగా కంపెనీ విషయాలు మాట్లాడుకుంటూ డిన్నర్ చేసేసి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. మహేంద్ర వాళ్ళతో కాసేపు మాట్లాడి అభి గదిలోకి వచ్చేసరికి బాల్కనీలో ఫోన్ మాట్లాడుతూ కనిపించింది ఆరు. మెల్లగా అడుగులు వేస్తూ వెళ్ళి వెనక గోడను ఆనుకొని ఆరు మాట్లాడేది వింటూ ఉన్నాడు. హా అమ్మా, ఇక వాడి విషయంలో మీరు వరి అవ్వాల్సిన పని లేదు. నా గురించి కూడా మీ అల్లుడున్నాడుగా, నో వరీస్, సరేనా, బాయ్ మా. ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగిన ఆరు అభిని చూసి మీరెప్పుడొచ్చారు అని అడిగింది. జస్ట్ ఇందాకే. ఫుల్ హ్యాపీగా ఉన్నట్టున్నా, ఏమంటున్నారు అత్తమామ? మీరు ఒప్పుకుంటారో లేదో, ఎన్ని గొడవలు అవుతాయో అని చాలా భయపడ్డారు. ఒప్పుకున్నారని తెలిసి చాలా హ్యాపీగా ఉన్నారు. నేను కూడా చాలా చాలా హ్యాపీ. మునివేళ్లపై నెక్కి అతని మొహాన్ని దోసిలలో పట్టుకొని మొహం నిండా ముద్దుల వర్షం కురిపించింది ఆరు. మంచి మూడ్లో ఉన్నట్టున్నావు అభి కొంటెగా నవ్వుతూ ఉంటే సిగ్గుతో అతని గుండెల్లో మొహం దాచుకుంది ఆరు. ఆమె నడుం చుట్టూ చేతులు బిగించి తనలోకి అదుముకొని ఆమె తలపై తల ఆనించాడు.
చల్లగాలి మేనికి తగులుతుంటే కాసేపు అలాగే ఉండిపోయారు ఇద్దరు. ఆరు, 2 వీక్స్ తర్వాత ఆఫీస్ పని మీద పూణే వెళ్ళాలి. 10 డేస్ ఉండాల్సి వస్తుంది. డాడ్ వాళ్ళతో ఇప్పటి వరకు ఈ విషయం గురించే మాట్లాడొస్తున్నా. అభి మాటలకు అవునా, అయితే నేను ఇప్పుడే లీవ్ అప్లై చేసేస్తాను అంది. నువ్వు రావట్లేదు అని అభి అనగానే దూరం జరిగి అతని వైపు చూస్తూ, అంటే నన్ను తీసుకువెళ్లకుండా మీరు ఒక్కరే వెళ్తారా? అది కూడా 10 డేస్, నేను ఒప్పుకోను అంది బిక్కమొహం వేసుకుని. నేను నిఖిల్ వెళ్తున్నా, చాలా బిజీ స్కెడ్యూల్. నువ్వు డే అంతా హోటల్లో ఒంటరిగా ఉండాల్సి వస్తుంది. అలా ఒంటరిగా వదిలేయాలంటే I can't. Just 10 days అంతే. 10 డేస్ జస్టా? అన్ని రోజులంటే నేను ఉండలేను అభి. చిన్నపిల్లల బుంగమూతి పెట్టుకున్న తన మోముని రెండు చేతులతో పట్టుకుని, నా ఆరు మంచిది కదా, చెప్పింది బుద్ధిగా వింటుంది కదా, ఆహా ఈ విషయంలో నేను అస్సలు మంచిదాన్ని కాదు, అస్సలు వినను అంది మొహం తిప్పుకొని. నీకు మంచిగా చెప్తే అర్థం కాదు కదా, ఎలా వినవో నేను చూస్తాను అంటూ ఆమెను చేతుల్లో ఎత్తుకొని బెడ్పై పడేసి తన మీదకి వాలిపోయాడు. ఓయ్ శ్రీవారు, ఏంటి దౌర్జన్యం చేస్తున్నారు అంటున్న ఆరు పెదాలపై చిరు ముద్దిచ్చి, దౌర్జన్యం చేయకపోతే నీ మూడీ ఫేస్తో నాకు మెంటలెక్కిస్తావు, అందుకే నేనే నీకు పిచ్చెక్కిస్తున్నా అంటూ ఆమె మెడవంపులో కిస్ చేస్తుంటే అతని మీసాల తాకిడికి గిలిగింతలతో నవ్వుతూ మెలికలు తిరిగిపోతుంది ఆరు. తన కంఠం మీద తీపి గుర్తులు వదిలి ఆమె కళ్ళలోకి చూసి, చూసావా నిమిషాల్లో నీ మూడ్ ఎలా మార్చేశానో అని చిలిపిగా నవ్వుతూ ఉంటే, పో అభి. సిగ్గుతో మొహం పక్కకి తిప్పుకున్న ఆరు బుగ్గ మీద ముద్దిచ్చి చెవితమ్మని చిన్నగా బయటేశాడు. ఆరు శరీరం పులకరించగా ఆమె చేతులు అతని వీపుని చుట్టేశాయి. ఆమె పెదాలను అతని పెదాలతో ముడివేసి ఆమెపై ఒరిగిపోయాడు అభి. హాల్లో కూర్చుని కాఫీ తాగుతూ ఉన్న వైదేహి ఫోన్ రింగ్ అవ్వడంతో సోఫాలో ఉన్న ఫోన్ తీసి చూసింది. స్క్రీన్పై నిత్య నెంబర్ చూసి కోపంతో ఫోన్ను సోఫాలో విసిరికొట్టగా, ఎవరు చేశారక్క ఫోన్, అంత కోపంగా ఉన్నా అంటూ ఫోన్ తీసి చూసింది జయంతి. నిత్య చేస్తుంది, మాట్లాడొచ్చు కదా అంటుంటే వైదేహి ఏం మాట్లాడకుండా సీరియస్గా చూస్తుంది. మామ్ లిఫ్ట్ చేయలేదు పిన్ని, పక్కనే ఉన్న వసుధతో అంది నిత్య బాధగా. ఏం కాదులే, కోపం పోయాక తనే మాట్లాడుతుంది అంది నిత్య భుజంపై తట్టి. ఎందుకింత పంతమక్క నీకు, నువ్వు ఫోన్ చేయవు, తను చేసినా మాట్లాడవు, నిత్య ఎంత బాధపడుతుంది అంది జయంతి. దానికెందుకు బాధ, దాని ప్రేమను అందరూ యాక్సెప్ట్ చేశారుగా, సంతోషంతో పొంగిపోతున్నట్టుంది. నా మాటంటే లెక్కలేని దాంతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. వైదేహి మాటలకు అసహనంగా చూస్తూ, అక్క నేను చెప్పిందే వేదం, నా మాటే శాసనమని పిల్లల్ని అర్థం చేసుకోకుండా ప్రవర్తిస్తున్నావు నువ్వు. ఇప్పటికైనా వాళ్ళని అర్థం చేసుకుని దగ్గరవ్వడానికి ప్రయత్నించు. తాగేసిన కాఫీ కప్పులు తీసుకుని కిచెన్లోకి వెళ్ళిపోయింది జయంతి. వైదేహి తన మాటలేం పట్టించుకోకుండా టీవీ పెట్టుకుని చూస్తుంది.
ఆఫీస్ లోపలికి వచ్చిన ప్రియ డెస్క్ దగ్గర ఉన్న ఆరుని చూసి నవ్వుతూ వచ్చి పక్కన కూర్చొని, ఈ 2 రోజులు ఎక్కడ మాయమైపోయావే? మీ ఆయనతో ఎక్కడికైనా ట్రిప్ వేశావా? అడిగింది అల్లరిగా. హా అవును, పాత ఇంటి నుండి కొత్త ఇంటికి ట్రిప్ వేశా అన్న మాటలకు క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తూ, అదేంటే కాస్త అర్థమయ్యేలా చెప్పు అని అడిగింది. అదంతా పెద్ద స్టోరీనే బాబు, నా సంగతి తర్వాత కానీ పెళ్లి షాపింగ్ చేస్తున్నావా? హా, నిన్న గోల్డ్ తీసుకున్నాం, రేపు శారీస్ షాపింగ్ చేస్తున్నాం, నువ్వు రావాలి అంది. లేదే, ఇంట్లో సిచ్యువేషన్ కొంచెం బాలేదు, నేను ఆఫీస్ మానేసి షాపింగ్లో తిరిగితే అస్సలు బాగోదు. అసలేం జరిగిందే? సస్పెన్స్తో చంపక చెప్పు అడిగింది ప్రియా సందేహంగా చూస్తూ. ఆరు జరిగింది మొత్తం చెప్పగా అవ్వక్కయి కళ్ళు నోరు తెరిచేసింది ప్రియా. కొన్ని క్షణాలకి తేరుకొని, అయ్య బాబోయ్, మీ అత్త మరీ ఇంత వైలెంట్ అనుకోలేదు. మా అత్త కూడా చాలా పెద్ద గయ్యాలట, తెలిసిన వాళ్ళు చెప్పారు. అత్తకి భయపడి నేను మొదట్లో రాహుల్ వద్దు అంటే అమ్మ ఏమంది తెలుసా? అత్త మామ ఎలాంటి వారైనా కట్టుకున్నవాడు మంచివాడైతే చాలు, అతను తోడుగా ఉంటే అత్తమామల్నే కాదు ప్రపంచాన్ని కూడా గెలవచ్చు అంది. నీ విషయంలో అమ్మ చెప్పింది నిజమని ప్రూవ్ అయింది. అభిగారు తల్లిని ఎదిరించి నీకోసం స్టాండ్ తీసుకున్నాడు. అంతగా ప్రేమించే భర్త దొరకడం నిజంగా నీ అదృష్టమే అంది ప్రియా సంతోషంగా. అభిని తలుచుకుని మురిసిపోతున్న ఆరు పెదాలపై అందమైన నవ్వు విరిసింది. అయితే మీ అన్నయ్య నిద్ర లవ్కి అందరూ ఒప్పుకున్నారన్నమాట. ఇంకేంటి, మీ ఆడపడుచే నీకు వదిన కాబోతుంది, సూపర్ అసలు అంది ప్రియా నవ్వుతూ. విశ్వ లోపలికి రాగా అతన్ని గమనించి హాయ్ విశ్వ అని ప్రియా చెయ్యూపగా అతని వైపు చూసి హాయ్ అని పలకరించింది ఆరు. హాయ్ ప్రియా అని తనకి విష్ చేసి ఆరు పక్కన కూర్చొని, హెల్త్ ఎలా ఉందారు, హెడేక్ పూర్తిగా తగ్గిపోయిందా అని అడిగాడు విశ్వ. హా విశ్వ, తగ్గిపోయింది అంది చిన్నగా స్మైల్ ఇస్తూ. విశ్వ, నా ట్రాన్స్ఫర్ అప్లికేషన్ నీ దగ్గరే పెండింగ్ ఉంది, కొంచెం అప్రూవ్ చేయవా అని అడిగింది ప్రియా. సరే ప్రియా, వెంటనే చేస్తాను అన్నాడు విశ్వ. ట్రాన్స్ఫర్ ఏంటే అనుమానంగా చూస్తూ అడిగింది ఆరు. నేను పూణేకి ట్రాన్స్ఫర్ పెట్టుకున్నా, పెళ్ళయ్యాక అక్కడే కదా అని ప్రియా అంటుంటే ఆరు మొహం మాడిపోయింది. అంటే పెళ్లి తర్వాత పూణేకి షిఫ్ట్ అవుతున్నావా అంది బాధగా. హా తప్పదు కదా అంది ఆరుని పట్టుకొని. నా ప్రతి సంతోషాన్ని బాధను నీతోనే షేర్ చేసుకునేదాన్ని. నా లైఫ్ టఫ్ ఫేజ్లో నాకు చాలా ధైర్యం చెప్పావు. నువ్వు వెళ్ళిపోతే నేను అన్ని విషయాలు ఎవరితో షేర్ చేసుకోవాలి అని కళ్ళ నీళ్ళతో అంది ఆరు. నాకు అలాగే ఉంది. 7 years కలిసే ఉన్నాం, ఇక్కడే ఉంటే లైఫ్ లాంగ్ కలిసి ఉండేవాళ్ళం. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. ప్రియ కళ్ళలో నిండిన నీళ్లను తుడుచుకుని, నేను లేకపోతే ఏంటి, నీకు ఎలాంటి కష్టం రాకుండా నిన్ను ప్రాణంగా చూసుకునే అభిగారున్నారు. నీ ప్రతి విషయాన్ని షేర్ చేసుకోవడానికి ఇక్కడ విశ్వ ఉన్నారు. నేను కూడా ఎంతో దూరం లేనుగా, అలా ఫోన్ కొట్టగానే ఇలా వచ్చి నీ దగ్గర వాలిపోతా అంది నవ్వుతూ. సరేలే అని కళ్ళనీళ్ళు తుడుచుకుంది ఆరు. వాళ్ళిద్దరి బాండింగ్ని సంతోషంగా చూస్తున్నాడు విశ్వ.
నిత్య కాల్ చేయడంతో బైక్ పక్కన ఆపి లిఫ్ట్ చేశాడు అక్షయ్. ఇంకా ఎంతసేపు రా? 5 మినిట్స్ అన్నావు, 15 మినిట్స్ అయినా ఇంకా జాడలేదు. నిత్య లౌడ్ స్పీకర్లా అరుస్తుంటే ట్రాఫిక్లో ఇరుక్కున్నానే, నువ్వు ఫోన్ పెట్టేస్తే అర నిమిషంలో నీ ముందుంటా. సరే వచ్చేయ్. నిత్య ఫోన్ పెట్టేయగా ఫోన్ పాకెట్లో పెట్టుకుని బైక్ స్టార్ట్ చేసి అర నిమిషంలో నిత్య ముందాపాడు అక్షయ్. నిత్య చిరు కోపంగా చూస్తుంటే చూసింది చాలే పద లోపలికి. ఆమె భుజం చుట్టూ చేయి వేసి ఫ్లాట్లోకి నడుస్తుంటే రే వదలరా, హర్ష చూస్తే బాగోదు అంది చెయ్యి విడిపించుకుంటూ. నిత్యను ఇంకా దగ్గరికి లాక్కొని వాడు ఆఫీస్ నుండి ఇంటికి వెళ్ళిపోయాడు, వీకెండ్ కదా అన్నాడు. అలాగా, మరి నువ్వు ఉంటున్నావా వెళ్తున్నావా? వెళ్దామనుకుంటున్నా. లోపలికి వచ్చి డోర్ పెట్టేశాడు. నిన్ననే కదరా వెళ్ళొచ్చింది, ఇక్కడే ఉండిపో అని నిత్య గారంగా అంటుంటే తన చుట్టూ చేతులు వేసి సరే అంటూ ఆమె నుదుటిపై పెదాలు ఆనించాడు. ఆ పెట్టే ముద్దేదో ఇక్కడ పెట్టొచ్చు కదా అని నిత్య తన పెదాలపై వేలు పెట్టి చూపిస్తుంటే ఆమె మూతి మీద ఒక్కటిచ్చి బెడ్ మీద తోసేసి ఇచ్చేశాను అని నవ్వుకుంటూ టవల్ తీసుకుని వాష్రూంలో దూరిపోయాడు అక్షయ్. You idiot! నిత్య గట్టిగా అరుస్తుంటే ఆ అరుపు వినపడకుండా ట్యాప్ ఆన్ చేశాడు అక్షయ్. ఒక ముద్దు పెడితే అరిగిపోతాడా ఏంటి? అన్రొమాంటిక్ ఫెలో, పెళ్ళయ్యాక చెప్తా నీ పని. బెడ్పై లేచి కూర్చుంది. స్నానం చేసి టవల్ కట్టుకుని బయటకొచ్చాడు అక్షయ్. అతన్ని పళ్ళు బిగించి గుర్రుగా చూస్తుంటే నవ్వుకుంటూ వెళ్ళి టీషర్ట్ నైట్ ట్రాక్ వేసుకుని మిర్రర్లో క్రాఫ్ సెట్ చేసుకుంటుంటే అలాగే చూస్తూ ఉంది నిత్య. దయ్యంలా చూపేంటే రా వెళ్దాం అన్నాడు తన వైపు చూస్తూ. పో, నేనెక్కడికి రాను అంది మూతి తిప్పుకొని. ఏం చేస్తే ఈ మేడంగారి అలక పోతుందట? తన మోహాన్ని అతని వైపుకి తిప్పుకున్నాడు. అందరి లవ్లో అబ్బాయిలు అమ్మాయిల వెనుకపడి ప్రపోజ్ చేస్తారు, కానీ మనది రివర్స్. నేనే ప్రపోజ్ చేశాను, నువ్వు అడక్కపోయినా కిస్ చేశాను, అందుకే నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు కదా అంది చిరుకోపంతో తన తలపై చిన్నగా ముట్టి. నేనేదో ఆట పట్టించాలని చూస్తే నువ్వు ఇంత ఫీల్ అవుతున్నావేంటే పిచ్చి అని తన ఎదురుగా చైర్లాక్కుని కూర్చొని తన చేతులు పట్టుకొని, నిత్య, నీకు నా పైన ఎప్పుడు లవ్ స్టార్ట్ అయిందో తెలియదు, కానీ నిన్ను ఫస్ట్ చూసినప్పుడే నువ్వు నాకు ఫుల్గా నచ్చేశావు అన్నాడు. నిత్య ఆశ్చర్యంగా చూస్తుంటే, మరి ఎందుకు ముందు బయట పెట్టలేదనే కదా నీ డౌట్? ఫస్ట్ నీ మనసులో ఏముందో నాకు తెలీదు. ఇంకోటి, నువ్వు నా బావ చెల్లివి, నిన్ను లవ్ చేస్తున్నాను తెలిస్తే ఆరుకి ప్రాబ్లం అవుతుందని ఓపెన్ అవ్వలేదు. నువ్వు నాకు ప్రపోజ్ చేసినప్పుడు నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను తెలుసా? నువ్వంటే నాకు పిచ్చే, ఇంకోసారి ఇలాంటి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు అంటూ తనని హగ్ చేసుకున్నాడు. అతని మాటలకు పొంగిపోతూ ఇంకా గట్టిగా హగ్ చేసుకుంది నిత్య. సరే పద, ఆకలేస్తుంది అంటూ నిత్య దూరం జరగగా తన నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు అక్షయ్. నిత్య తుల్లిపడి చూస్తుంటే తన బుగ్గ మీద ప్రేమగా ముద్దు పెట్టాడు. పరవశంతో ఆమె శరీరం సన్నగా కంపించింది. ఆమె మోహంలోని భావాలు గమనిస్తూ తన పెదాలపై ముద్దు పెట్టబోగా చటుక్కున వెనక్కి జరిగింది నిత్య.
పట్టించుకోవట్లేదని ఓ ఫీల్ అయ్యి ఇప్పుడు పట్టించుకుంటుంటే అలా ముడుచుకుంటున్నావేంటే కొంటెగా అన్న అతని మాటలకు సిగ్గుతో నిత్య బుగ్గల్లో గులాబీలు పూయగా బ్లష్ అవుతూ చూస్తుంది. ఆ తరువాత ఏం జరగబోతుంది? అభి పూణే ట్రిప్ అభి ఆరుల జీవితాలలో ప్రళయం సృష్టిస్తుందా? విశ్వ వర్షల మధ్య ప్రేమ చిగురించి ఇద్దరూ దగ్గరవుతారా? వైదేహిలో మార్పొస్తుందా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.